పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై జరుగుతున్న వరుస దాడులను ఆ పార్టీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి తీవ్రంగా ఖండించారు. దాడి చేస్తున్న వైకాపా కార్యకర్తలపై చర్యలు తీసుకోవాలని ఈసీని కోరారు. ఓటమికి భయపడి వైకాపా చేస్తున్న దాడులకు భయపడమని అంటున్న జూలకంటి బ్రహ్మానందరెడ్డితో ETV ముఖాముఖి.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వైకాపా నేతలు తెదేపా కార్యకర్తలపైన దాడులు దిగుతున్నారు. పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాక ముందు నుంచే కూడా ఈ దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఇక్కడ పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాకముందే ఆరున్నర సమయంలోనే ఈ తెదేపా ఏజెంట్ల పైన వైకాపా నేతలు అయితే దాడులు దిగారు. ఈ దాడుల్లో సుమారు ఎనిమిది మంది తెదేపా కార్యకర్తలు అయితే గాయాలయ్యాయి. ఐదుగురు పరిస్థితి అయితే విషమంగా ఉంది. వారిని సమీప ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ పోలింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుంది, దాడుల గల కారణం ఏంటి, ఇలాంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని అయితే ఈ తెదేపా అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి అయితే ఈ రెంటాల గ్రామానికి వచ్చి ఈ పోలింగ్ కేంద్రాన్ని అయితే పరిశీలించారు. మనతో పాటు జూలకంటి బ్రహ్మారెడ్డి ఉన్నారు. ఈ దాడులు మీరు ఎలా చూస్తారు, అసలు దాడులు ఎందుకు జరుగుతుంది?
ఇది అనాదిగా ఆనవాయితీగా మారింది. ఈ రెంటాల గ్రామంలో ప్రజలకు హక్కు లేదు, స్వేచ్ఛ లేదు, స్వాతంత్ర్యం లేదు. అనేక సందర్భాల్లో ఏ ఎన్నికలు జరిగినా ఇక్కడ దాడులు పరిపాటి అయినప్పటికీ కూడా పోలీసుల నిర్లక్ష్యం మూలంగానే ఇక్కడ ఇది జరుగుతూ ఉంది. వాళ్ళు చర్యలు తీసుకోరు. గతంలో ఇన్నిసార్లు ఇన్ని దాడులు జరిగి ప్రజలు చాలాసార్లు విజ్ఞప్తి చేశారు. అక్కడ ఆ పోలింగ్ బూత్ మోస్ట్ ప్రాబ్లమాటిక్గా ఉంది, అక్కడి నుంచి మార్చాలి, సెంటర్కి మార్చాలని చెప్పినా కానీ వాళ్ళు పెడచెవిన బట్టి అక్కడే ప్రలోభాలకు లొంగి అధికారులు అక్కడే పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే చాలా రోజులుగా మేము ఇది సెన్సిటివ్ బూత్ కింద, మేము సెన్సిటివ్ విలేజ్ కింద కూడా మేము అధికారులకు విన్నవించుకుంటున్నప్పటికీ కూడా గతంలో ఉన్న అధికారులు ఏం చేశారంటే ఫోర్స్ ఎలకేషన్లో ప్రతిసారి వాళ్ళు చేస్తున్నది ఏంటంటే సమస్యాత్మక గ్రామాల్లోనేమో ఫోర్స్ తగ్గిస్తారు, సమస్యలు లేని గ్రామాల్లో ఫోర్స్ని పెంచి మా దగ్గర ఫోర్స్ లేదని చెప్పేసి చెప్పడం అనేది పరిపాటి అయిపోయిందనమాట. పోలీసుని మేనేజ్ చేస్తా ఈ రకంగా చేస్తా ఉన్నారనమాట. గతంలో ఉన్న పోలీస్ అధికారులు కూడా అదేవిధంగా ఈ రెంటాల గ్రామాల్లో ఈ దుస్థితికి కారణం పోలీస్ అధికారులు, గతంలో పనిచేసిన పోలీస్ అధికారులు. ఎక్కడ సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ ఫోర్స్ పెట్టాలి. అక్కడ పెట్టకుండా సమస్య లేని చోట ఫోర్స్ పెట్టడం, మా దగ్గర ఫోర్స్ లేదని చెప్పడం అనేది ఆనవాయితీగా మారింది. ఈరోజు వైకాపా నాయకులు మేము గెలవలేము అని నిర్ణయానికి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రజాబలాన్ని అనేక సర్వేలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందన్న మరి నిజాన్ని తట్టుకోలేక ఈరోజు బరి తెగించి ఏదో విధంగా డబ్బు ద్వారానో దౌర్జన్యం ద్వారానో అధికారంలోకి రావాలి అనే ఒక దురుద్దేశంతో ప్రజాస్వామ్యాన్ని ఇక్కడ హత్య చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది గతంలో పనిచేసిన అధికారులు దీనికి సహకరించారు. ప్ర
అంటే ఇక్కడ మనం ప్రధానంగా చూసినట్లయితే పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాకముందే అసలు ఈ మాక్ పోలింగ్ సమయంలోనే దాడులు దిగడం కారణం ఏంటి?
మాక్ పోలింగ్ దాకా మాక్ పోలింగ్ దాకా వెళ్ళలేదు. వీళ్ళు ఏజెంట్ ఫామ్స్ తీసుకొని అందరూ కలిసి బయలుదేరారు పోలింగ్ బూత్కి. ఈ పోలింగ్ బూత్ ఎక్కడైతే ఉన్నాయో ఆ రోడ్డు అంతా కూడా వైకాపా నాయకులు ఇళ్ల మధ్యలో పోలింగ్ బూత్ పెట్టించుకున్నారు.
దాంతో అక్కడికి వెళ్ళ వెళ్ళే లోపే దాడి చేశారు. దారిగాచి వాళ్ళ ఇళ్లలోనే ఆయుధాలు పెట్టుకొని వాళ్ళ ఇళ్లలోనే ఇది చేశారు.
ఎంతమంది గాయాలయ్యారు?
ఒక నలుగురు పురుషులకి, ఇద్దరు మహిళలకి. మహిళలకై మహిళకైతే ఇక్కడ గొడ్డలి ఘాటు స్పష్టంగా కనపడతా ఉందన్నమాట. గొడ్డళ్లతోటి మరి రాడ్లతోటి దాడి చేసిర్రు. పోలీసు అధికారులు ఇప్పుడు దాడి చేసిన వాళ్ళ ఫోటోలన్నీ కూడా విజువల్స్ ఉన్నాయి. వాళ్ళని గుర్తించి తక్షణమే ఈ ఊర్లో ఇప్పటికిప్పుడే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాను.
అంటే ఇక్కడ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసామని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. ఇక్కడ అసలు పోలీసులు ఉన్నారా లేరా ఆ సమయంలో?
ఇప్పుడు వచ్చారు మేడం, సుప్రజ మేడం. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎస్పీ గారు వచ్చారు, తర్వాత సిఐ గారు వచ్చారు. ప్రస్తుతం అయితే నడుస్తూ ఉంది పోలింగ్ ప్రశాంతంగా. కాకపోతే వాళ్ళు ఆ బజారో ఈ బజార్లో నిలబడి ప్రజల్ని మీరు ఓటింగ్కి వెళ్ళొద్దు అని చెప్పేసి తెలుగు తెలుగుదేశం సానుభూతి పరులను బెదిరిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా పెట్రోలింగ్ పెంచి ఎక్కడ ఉన్నారు, ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వీడియోస్ ఉన్నాయి, వాళ్ళని గుర్తించి తక్షణమే అరెస్ట్ చేసి మరి ఇక్కడ సజావుగా ఎన్నికలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి.
ఈ రెంటాల పోలింగ్ కేంద్రంలో ఎవరైతే తెదేపా నాయకులపైన వైకాపా నేతలు దాడులు చేశారో ఆ దాడి చేసినటువంటి వైకాపా నేతలను తక్షణమే అరెస్ట్ చేసి వారిని జైల్లో ఉంచాలని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ ఈ ఈ గ్రామంలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికల పోలింగ్ ప్రక్రియ జరిగే విధంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి తెదేపా అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ఇస్మాయిల్తో ఈశ్వర్, ETV న్యూస్, రెంటాల.